బ్రెజిల్లోని పారాచీ నగరంలో స్థానికులు మడ్ ఫెస్టివల్ను ఉత్సాహంగా జరుపుకున్నారు. వందలాది మంది స్థానికులు ఒంటికి బురద పూసుకుని తీర ప్రాంతంలోని రోడ్లపై పరేడ్ నిర్వహించారు. యువతీ యువకులు బీచ్లోని బురదలో దొర్లుతూ ఆటలాడుకున్నారు. సముద్రం ఒడ్డున పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. ఎండలో ఒకరిపై ఒకరు బురదను విసురుతూ ఎంజాయ్ చేశారు. కొందరు మట్టిని తిన్నారు. శరీరంపై ఆకులు, ఎముకల్ని ధరించి ఆదిమ మానవులుగా తయారయ్యారు. 40 ఏళ్లుగా బ్రెజిల్లో మడ్ ఫెస్టివల్ నిర్వహించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. జబక్వారా బీచ్లో 40 ఏళ్ల క్రితం కొంతమంది స్నేహితులు బురద పూసుకుని ఎంజాయ్ చేశారని, తర్వాత అలాగే నగరం లోపలికి వచ్చి షికారు చేశారని తెలుస్తోంది. అప్పటి నుంచి మడ్ ఫెస్టివల్ జరుగుతూ వస్తోందని బ్రెజిల్ పర్యాటక శాఖ వెబ్సైట్ ద్వారా తెలిసింది.
Mexe com piranha, mexe com piranha.